అందరికి నమస్కారం మనం ఈరోజు శివారెడ్డి గారు మార్టూరు శివారెడ్డి సార్ దగ్గర నేనున్నాను గత మూడు నెలల క్రితం మనం వారికి షుగర్ వల్ల బాధపడుతూ గ్యాంగ్రీన్ అవ్వడం జరిగిందని మీకు తెలుసు రెండు కాళ్ళకి ఉండేది ఒక కాలు కంప్లీట్గా కూడా బాగా అయిపోయింది చూస్తా ఉన్నారు మీరు ఇప్పుడు రెండో కాల్లో కూడా పూర్తిగా అయింది మరి కొద్దిగా అంటే ఒక కందిగింజంతా ఉందంట దాన్ని మీరు ఇప్పుడు చూస్తారు వారి మాటల్లో వారు ఇంటర్వ్యూ తీసుకోవడానికి నేను ఈరోజు రావడం జరిగింది మరి వారికి సేవ చేస్తే డాక్టర్ సార్ శంకర్రావు గారు కూడా ఇప్పుడు కట్ అనేది ఇప్పుతా ఉన్నారు కూడా సార్ ఎన్నేళ్ల నుంచి మీకు ఈ గ్యాంగ్రీన్తో ఇబ్బంది ఉంది శివారెడ్డి గారు నలభై సంవత్సరాలు సార్ నలభై సంవత్సరాలు ఇది ఇలా వచ్చి ఎన్నేళ్ళు అయిందండి షుగర్ వచ్చి నలభై ఏళ్ళు అయింది షుగర్ వచ్చి నలభై సంవత్సరాలు కాదు సార్ షుగర్ వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓకే ఈ గాయము అనేది ఫస్ట్ నుంచి నలభై సంవత్సరాల నుంచి ఉంది ఓ మీ వయసు ఎంత ఎంతండి అప్పుడు అప్పుడు వచ్చేసి దాదాపుగా నాకు ఇరవై సంవత్సరంలో ఒక్క గడిచింది నాకు అప్పటి నుంచి ఇట్లానే ఉంది ఇది కూడా దాదాపుగా మానుకుంటా వచ్చింది చూడండి మీరు గమనిస్తారు ఎంతో నేను ఫస్ట్ డే ఇచ్చినప్పటికీ ఇప్పటికీ చూడండి కంప్లీట్ గా ఇక జస్ట్ ఆ కంది గింజ అంత ఎర్రగా ఉన్నది మాత్రమే అనమాట కనబడతా ఉంది మీకు ఆ ఎర్రగా ఉన్నది మాత్రమే ఇంకొంది మిగతా అంతా మానిపోయింది సో ఎక్సలెంట్ రిజల్ట్ సార్ సో కొన్నేళ్ల నుంచి ఇలా కట్లు కడుతూ ఉన్నారా సార్ డాక్టర్లు ఏమన్నారు కాలు కాలు డాక్టర్ ఏది మన మీ గవర్నమెంట్ మెడిసిన్ కానీ భయపడి ఆయుర్వేద మెడిసిన్ ఎంచుకున్నా దేవుడి వల్ల మీరు పరిచయం అయిన తర్వాత మీ ఇచ్చే మందులు నాకు పరిపూర్ణంగా తగ్గినాయి థ్యాంక్ యూ అదే ఇప్పుడు ఐదో నెల నేను స్టార్ట్ చేయటం మీ దగ్గర మీ దగ్గర ఆ డబ్బా ఏమైనా ఉందండి ఉంది వాడే డబ్బా అది తీరు ఓ ఈ డబ్బాను వాడుతున్నారు సార్ రోజుకి ఎన్ని టాబ్లెట్లు వేసుకుంటున్నారు సార్ పూటకు మూడు మూడు ఓకే మీ బరువుని బట్టి అవును బరువు కూడా ట్వంటీ కేజీస్ దగ్గర ఇది వాడిన తర్వాత కూడా కంట్రోల్ చేసి సంతోషం సార్ మీరు ఇప్పుడు రెండు కాళ్ళను బాగు చేసుకున్నారు ఈ కాలు సంపూర్ణంగా బాగైపోయింది ఇంకా ఈ కాల్లో కూడా మొత్తం అయిపోయింది ఒక కందిగింజంతా మాత్రమే మీరు గమనిస్తున్నారు చూపించండి డాక్టర్ గారు శంకర్రావు గారు ఇప్పుడు మనం వీరికి మొదటి నుంచి కూడా సేవలు చేస్తున్న మన శంకర్రావు గారు రెండు మాటల్లో మీరు ఎన్నో చోట్లగా మన రెడ్డి గారిని తీసుకెళ్లారు చూపించారు డాక్టర్లు ఏమన్నారు మరి మీకేమనిపించింది మా విఆర్ ఫోర్ వాడిన తర్వాత దీంట్లో గుంటూరు చెందిన ప్రముఖ డాక్టర్లు గాని ఒంగోలు చెందిన ప్రముఖ డాక్టర్లు గాని ఈ కాళ్ళు తీసేయకుండా సర్జరీ చేయకుండా కుదిరేది కాదు కాళ్ళు తీసేయవలసిందే అన్నాడు కాబట్టి ఆయన ఇష్టం లేక వైద్యం నేను చేస్తూ ఉన్నా అందులో మీరు తటస్థపడ్డారు మీ వైద్యం వాడిన తర్వాత పూర్తిగా తగ్గింది ఎవరికైనా సార్ ఎవరికైనా ఇవ్వచ్చు ఎవరికైనా ఇవ్వచ్చు ఓకే ప్రత్యక్షం కనపడుతుంది కదా చెప్పేది ఏముంది కరెక్ట్ గా జానా ఇది ఎముకలోకి వెళ్ళిపోయింది అదే అంత ఎంపికలోకి వెళ్ళిపోయింది ఈ పక్క కాలం డ్రెస్సింగ్ చేయాలంటే నాకు వాసన వచ్చేది ఇబ్బంది కలిగేది ఏం చేద్దామో పోయి డ్రెస్సింగ్ వాసన వచ్చేది ఇవాడు వాసన లేదు ఎస్ స్మెల్ లేదు ప్రశాంతంగా ఉంది అది అందరికి కూడా చెప్పచ్చా సార్ ఓకే సార్ థ్యాంక్ యూ మొత్తం మీరు అనౌన్స్మెంట్ చేయండి నేను కూడా మీ మెడిసిన్ బాగా పనిచేస్తున్నాయి కాబట్టి కంప్లీట్ వాడుకో మీ దగ్గర మీరు చెప్పి చెప్పిన తర్వాత కనీసం నెల నెల ఎంక్వైరీ చేసాం తగ్గిద్దా తగ్గిద్దా తగ్గదా ఎందుకంటే అంత ముందు డాక్టర్ అయ్యాం అప్పుడు ఆయన దగ్గర నాకు మాట పోతుంది కదా అనుమానం అవుతుంది సరే పోతే పోయిన ఒక యాభై వేలు రెండు గారు కానీ చెప్తే సరే స్టార్ట్ చేసాం దేవుడు అనుగ్రహించాడు మీ మందులు సెట్ అయ్యింది తగ్గింది మాది యాక్చువల్గా మందు కూడా కాదు ఇది నల్లము అదే ఫుడ్ మందు కన్నా ఎక్కువ కానీ అని చెప్పడానికి లేదు దీని ద్వారా అనేక మందిని చేస్తాం చాలా సంతోషం థ్యాంక్ యూ సో మచ్ సార్ మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం పట్టుకొని ఒకప్పటిలో ఒకరు వచ్చినప్పుడు గుర్తుంది సార్ ఇవాళ అవసరం లేదు ఒక మనిషి మీరు చేస్తే సార్ బరువు తగ్గాడు ఇరవై కేజీలు ఇప్పుడు మీకు మీరుగా నడవగలుగుతున్నారు సార్ ఆ రోజు ఇద్దరు పట్టుకొని వచ్చారు గుర్తుంది Mm. Okay. Thank you, sir. Thank you so much, Sivaradir.